Welcome to Ani's videos అండి. చూస్తున్నారా, పూజారి గారు అమ్మవారికి స్పూన్తో పాలు తాగించటం, ఆ స్పూన్లో పాలు అమ్మవారు స్వీకరించటం ఒకేసారి జరుగుతుందండి. ఇలా 3 రోజులుగా అమ్మవారు పాలు స్వీకరిస్తోంది. ప్రజలు తండోపతండాలుగా వెళ్ళి చూస్తున్నారట. ఇది మియాపూర్లో జరిగిన సంఘటన అండి. మియాపూరు మదీనాగూడలో ఉన్న పోచమ్మ తల్లి ఆలయంలో ఈ విధంగా జరిగిందిటండి. అమ్మవారు పాలు తాగటం అనేది ప్రత్యక్షంగా మనం ఇప్పుడే చూస్తున్నామండి.
ఎంత పుణ్యం చేసుకున్నారో
అమ్మవారిని దర్శనం చేస్తున్న వాళ్ళు, ఆయన పూజారి కూడా ఎంతో అదృష్టం అండి. ఇట్లాంటి దృశ్యాలు మనకి ఆ మధ్యన వినాయకుడు పాలు తాగాడని అనుకున్నారు, విజయవాడలో కూడా అలా జరిగింది. ఇది కూడా ఒక అదృష్టం. ఇలా అమ్మవారు పాలు తాగటం కూడా విశేషం అండి. ఇదే ప్రథమంగా మియాపూర్లో మదీనాగూడలో 3 రోజులు బట్టి ఇలా అమ్మవారు పాలు స్వీకరిస్తుందని జనాలందరూ వెళ్ళి చూస్తున్నారట. మియాపూరు మదీనాగూడలో మీరు కూడా వెళ్ళగలరు.